మామా నేను బర్రె గడ్డేసి వస్తా. ఈ పొలం గురి పొలం అది చూడు, ఆ నీళ్ళు వారిందా పారలేదా, ఏం మాడి వారిందా పారలేదా జరుగు కనిపెట్టు చూడు. ఆ మోటార్ బంద్ చేయి, మళ్ళీ పొద్దున్నాల నేను బర్రె గడ్డేసి వస్తానే.
సరే అమ్మా, నేను ఏం గడ్డి చేస్తావో ఏమో, నేను కొంగలు అడుగు పందులు వస్తాయి, ఇవన్నీ నేను జాగ్రత్త ఉంటా. చూస్తా బాబు అట్లా పోయి
ఏమన్నా గట్టే నెవిలు బొవిలు వస్తాయి.
ఇవన్నీ చూస్తా అట్లా పోయి.
ఏం సొప్ప ఏంది ఇది? ఈ సొప్ప పెరుగుతలేదు, అయిపోతుంది. ఎంతగానో కొయ్యాలి, ఎంతగానో చేయాలి సొప్ప. ఏమో చాలు ఇక నీకు అంతే లేదు, సొప్ప లేదు లేదు, అవిటికి కావాలి. ఈ వరలపడి కోసి కోసి నాకు ఎండకు ఆశ వస్తుంది. ఇంటికాడ గడ్డి అయిపోద్దా? ఇక్కడ గడ్డ మన గడ్డ మన గడ్డ ఉండి గుమ్మల గుమ్మల ఉండి పిల్లలు దొడ్డు ఉన్నా ఈ గడ్డి సామాను ఎంతకాని వాళ్ళ ఉర్రపడి దీన్ని కోసి దాన్ని కోసి గడ్డి లేదా ఏం లేదా. ఈ సొప్ప ఉర్రపడి గోయలకి ఆశ వాటి ఎండకు ఇవేం తినేటివే బకాసురులకి ఇవి తింటున్నాయి. ఏం లేదా, వరి గడ్డి కూడా లేదా. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరి గడ్డి ఉంది, ఏం చేద్దాం? అరే మొన్న ఐలలో వేసుకుండు, ఎండగా ఎవరు లేరు. రెండు మోపులు ఎత్తుకొస్తా, దీనికి ఒక మోపు అవుతుంది, దానికి ఒక మోపు అవుతుంది, మిగిలింది ఉంటే అవిటికి అవుతుంది, దానికి అవుతుంది, అవిటికి అవుతుంది. ఏదో ఉపాయం చేస్తే ఇక ఏం చేస్తాం మరి? వర్షం కోసినా గడ్డి లేదు ఇప్పుడు. ఇప్పుడు నోరు లేని జీవులా ఇప్పుడు అల్లాడుతున్నాయి. ఇవి ఉన్న కాడికి వేస్తే అప్పుడే తినేసింది. ఇది బూకర్దే, ఇది కడుపు గుత్తది, ఇది అప్పుడే తినేసింది. ఇక మెల్ల మోపు ఎత్తుకొస్తా కొల్లికి వేసి, ఎవరు లేరు ఇటాడు చూస్తే వాళ్ళు అవపడతలేరు. మెల్లగా పోతే ఇక పోయి ఒక మోపు ఎత్తుకొస్తా, మీరు తినరి. అయితే గడ్డి అయితే బాగానే వేసిండు పొడుగు. గడ్డి మస్తు మస్తు గడ్డి, నాకేం గడ్డి దొరకలేదు. వాళ్ళ ఉండరు, మోపు ఎత్తుకపోతా, వాళ్ళు అవపడతలేరు, నన్ను ఎవ్వరు చూడరు ఇక. ఎవ్వలేరు, ఒక్క మోపు ఎత్తుకుపోతా. రాత్రి పూట వెళ్తుంది. ఇంటికాడనేమో గడ్డి కొయ్యలేక ఆశపడుతుంది బావి కాడ, ఆమెనే గడ్డి లేదంటుంది. ఇక మెల్లి ఒక్క మోపు ఎత్తుకుపోతా.
పాండనా, గడ్డి మొక్క ఎక్కడిదే? నీ బావి గాడ పెట్టుకొని గిడికెళ్ళి ఎత్తుకొస్తున్నావు.
ఏ కాదు తమ్మి,
ఎక్కడిది ఇది? ఎక్కడిది?
ఏ నాదే తమ్మి.
నీ బావి గాడ గిడికెళ్ళి ఎత్తుకొస్తున్నావు.
ఏ కాదు తమ్మి, నేను ఏ గడ ఒక మోపు కొన్నా తమ్మి.
ఏ ఊకోయే పాండనా, ఏం ఊపుకున్నావే?
ఇగో గడ్డి మోపు కొన్నా.
ఇది ఐలన్న గడ్డి, నాకు తెలుసు, ఏదో తేడా కొడుతుంది, ఐలన్న అడుగుతావు.
ఏ కాదు తమ్మి, ఆగు తమ్మి ఆగు. ఇగో ఐదులో చెప్పు తమ్మి, నీకు ఇంతో అంత చూసుకుంటా కానీ ఇగో ఆవులు గడ్డి లేదు తమ్మి, మొత్తం లేదు. నువ్వు చెప్పకు తమ్మి, సాయంత్రం మందు ఆపుతా, నువ్వు సపరేట్ తమ్మి.
సరేనా పాండన, సాయంత్రం కలుద్దాం పోయి.
సరే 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 సరే.
నేను ఎవరు చెప్పాను, ఎవరు బాయ్ ఇవాళ ఓడోడు దొరుకుతారా అనుకున్న పాండన దొరికిండు ఇవాళ. ఇవాళ గట్టిగా పాండన సెట్ ఇవ్వాలి నాకు ఇక.
గడ్డి గడ్డి మోపు ఏమో రే, గడ్డి మోపు లేవు ఎందుకనో గడ్డి ఎవరు తీయచ్చు? అది ఈ కవర్ ఇట్లా అన్నారు, అది అట్లా అన్నారు. ఈ గడ్డి మోపు లేదు. ఈ మొన్న వేసుకున్నామా ఈ ట్రాక్టర్ గడ్డి ఏం చేయదు నేను. ఎంతకాని నేను కొనుక్కొచ్చి సావాలి, ఎంతకాని దొంగలు పడవుతారు. దొంగలు చల్లకుండా బర్ర గడ్డి వేద్దామంటే రోజు రెండు మోపులు తక్కువ వస్తుంది. ఏం కావచ్చు, ఎవరు కావచ్చు, దొంగతనం చేస్తారు ఎవరు కావచ్చు. అయినా తెలం దాకా వచ్చి ఇంట్లో మోస్తున్నా వస్తున్నా, వేసి పొద్దున దాకా మోస్తున్నా వస్తున్నా. నేనైతే ఎప్పుడు ఉండి రానే రాడు బావికాడు చక్కగా. బావికాడు రాడు ఎప్పుడు, అక్కడ ఇక్కడ పోతాడు. ఏమైనా ఎవరు కావచ్చు ఈ గడ్డి. ఈ బావులకే అయితే అన్ని మరీ ఘోరంగా ఉర్రు, అన్యాయంగా ఉర్రు. ఇది ఇంత అన్యాయం సాక్షులు అయితే ఎత్తుకున్నా దొరకరు అమ్మయ్య. ఈ బావుల పెంటున్నా మనుషులు అయితే. ఈ గడ్డి కొనుక్కొచ్చి కొనుక్కొచ్చి బాధ అవుతుంది. చెప్తా మా మామగా చెప్తా పోయిగా. మామ గడ్డి రోజు ఒకటి పోతున్నట్టుంది. స్పెక్స్ అంతా తీసి ఆ గడ్డి పక్కన ఇక్కడ వేసిర్రు ఆ మోపులు, గడ్డి మోపులు. నువ్వు కూడా బైక్ వేసి కూడా చూస్తలేవా?
అమ్మ గడ్డి అది ఎవడే ఎవడే దొంగతనం చేస్తున్నట్టు
ఏమోనే అంటే గడ్డి ఇంతగానము గంత ఎంతగానో కొనుక్కొద్దామే, ఎంతగానో చేద్దామే. నువ్వు కూడా బైక్ అయ్యి వస్తూనే ఉంటావు, మీ ఆయన వస్తే ఆయన వస్తూనే ఉంటాడు, ఇద్దరు కలిసి గడ్డి చూసుకోరా.
అవును. అమ్మో
పిరం గడ్డి ఎంతకాలం కొనుక్కొద్దామే చెప్పు. గడ్డి
రోజు రెండు మోపులు పోతున్నాయి. మా బడికి కావాలే కద్దాం, వాడు దొరుకుతాడు.
ఏం కావాలి కాస్తాం మామ, నువ్వేం చేస్తున్నావు? బావి కాడికి వచ్చి ఆయన ఏం చేస్తాడు? పొద్దుకి దాకా నువ్వు వస్తావు, ఆయన వచ్చి అట్లా ఇట్లా పోతాడు, ఇట్లా పోతాడు, అట్లా పోతాడు. ఆయన ఆయన ఏం చేస్తుండు? నేను పోతున్నా ఇక, మీరు ఎట్లా దొరికించుకుంటే యాగం చేసిర్రు. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, రోజు రెండు మోపులు మూడు మోపులు గడ్డి పడుతుంది మన బర్రకు.
ఒక్క బడికే
రోజు ఆ గడ్డి ఎత్తుక అలా ఆడెత్తుకపోతే మనం ఎత్తుకపోతే ఎంతకాలం ఏం చేస్తావు? కావు కాస్తారు కాయలు. నేను పోతున్నా బాయికి.
పాండనా, ఓ పాండనా,
తమ్మి ఏం తమ్మి ఏం వచ్చినావు?
ఏమైందన్నా ఇందాక సెట్ చేస్తాను ఇస్తాను, ఇవాళ నీవే నాకు
ఏందది?
చేది
మంద ఆపిస్తాను నమ్మకం పెట్టుకున్నా నీ మీద అయ్యాలి నేను గిట్లా చేస్తావా అన్న?
ఏ ఇప్పుడు లేదు తమ్మి, ఎప్పుడైనా ఇస్తుంది రాదు.
ఏ ఊకో అన్న, ఇందాక ఇస్తాను అన్న, మాటలు మారుస్తావేమన్నా నువ్వు?
లేవు ఇప్పుడు నా దగ్గర. ఏం చేయాలి మరి?
ఏందన్నా కొడుతున్నావు మనసు మీకు?
లేవు మరి, లేనప్పుడు అడిగితే నేను ఏం చేయాలి?
సరే నేనేం చేయాలి అది చేస్తుంది పో
ఏం చేసుకో చేసుకోపో.
అన్నావుగా, ఏం చేసుకుంటే చేసుకోపో అని. సరే ఏం చేయాలో అది చేస్తాను. అమ్మ పని చెప్తా, ఆయన దొంగతనం చేసి ఇంకా నాకు దొరికి ఆపిస్తా అని ఆపియాడు ఆయన. ఈయన పని చెప్తావు, ఏం చేయాలో అది చేస్తా. అట్లా కాదు.
ఓ తమ్మి ఎడిపోతున్నారా?
ఏ ఎడిపోతున్నా అన్న, ఇప్పుడే బాయికాడి పోయి ఇంటికాడికి పోతున్నా.
ఏ కళ్ళు అమ్మలేరా తారా రా.
ఉందన్న ఏ వద్దన్న, నేను కోపం మీద ఉన్నాను, వద్దన్న ఇప్పుడు నేను పోతా.
ఏం ఏమైరా?
ఏ ఏం చెప్పాలన్నా ఏమైందంటే పాండనా ఆడ గడ్డి వాళ్ళు నూకపోతుంటే చూసినా అన్న. ఏ అది అని అంటుంటే పాండనేమో ఏ తాపిస్తా తమ్మి వద్దు తీ, నువ్వని చెప్పక తాపిస్తా అని పోయి పాండ దగ్గర పోయి అడుగుతుంటే ఏ తావులే ఏం లేదు వెళ్ళిపో ఇడికెళ్ళి వెళ్ళిపో అని అంటుండు.
గడ్డి వదిరా తమ్ముడు.
మంగ కదన్నా, మంగక్క గడ్డి తెగిపోతున్నావు
అమ్మా నేను నేను పెడుతుండ్రా పుల్ల.
నువ్వన్నా సరే చెప్పు అన్న, నేను పోయి వెళ్ళిపోతా, నువ్వన్నా వెళ్ళిపో.
నేను చెప్ నేను చెప్తుండు పుల్ల పెడుతుండు. నేను పెడుతుండు. అమ్మా పాండు నువ్వు నాకు కలిపేయలేవా? ఏ పెడుతుండు నీకు పుల్ల, నువ్వు పెడితేనే ఏంటో, నువ్వు లేకుండా బా ఈ మనిషి పాండు. నేను మంగమ్మ దొడ్డి కాడ పోయి పుల్ల పెట్టి పంచాయతీ పెట్టకుండా మాట్లాడు. ఏం చేస్తున్నారు రాజుగారు?
అయ్యా ఇలా పొలం కాడ నక్కలు కుక్కలు రాకుండా నవ్వులు రాకుండా ఉందా బిడ్డ. కోతులు పందులు పందులు వస్తాయి. ఇది కావాలి కూర్చున్నా
ఓ రాజుకాక బాగానే కూర్చున్నావు కాలు, కానీ మా గడ్డం కాడ కూర్చోవా?
ఆడ కూడా కూర్చుంటా.
గిట్ల కూర్చున్నావే. దీని అమ్మ పాండే మొత్తం గడ్డ అంతా ఎత్తుకుపోతుంది తెలుసా నీకు? రోజు అటు ఇటు చూస్తూ రోజు రెండు మోపులు మూడు మోపులు ఎత్తుకుపోతుడు. నేను అడిగినా ఏమే పాండనా గడ్డి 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 ఎత్తుకుపోతున్నాయి పాపం, ఆయన కూడా పసున్నాయి అంటే ఏ నీకేకేం ఎందుకు రా మాకు అంతే అంటుడు.
గడ్డి ఎత్తుకపోతుర్రు.
ఇంకేలే పాండు పక్కపాయన అటు ఇటు చూస్తుండు లడకం ఎత్తుకుపోతుండు.
ఆ రోజు గడ్డి పోతుంది గడ్డి. ఇక మా కోడలు తిట్టింది, నువ్వు బైక్ అయినా ఉంటావు ఏందే మావా, అయ్యో రోజు కొరకలేక కావాలి కద్దామని నేను అనుకుంటున్నా బిడ్డ.
మా అంచాలు తాడు ఎన్ని పొందుతున్నా సీస తాగుతున్నావు పాతున్నావు, నీకేం లాభమే? ఇప్పుడు నీ కోడలు అంతగానో పది రూపాయలు ఇచ్చి తోలిస్తే ఏమన్నా చెప్పు? నీకు చెప్పి లాభం లేదా? మీ కోడలు ఏడుందే?
ఆడందామా చేను పోతుందామా
ఓ మంగమ్మరు
ఏందయ్యా
ఇరా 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 ఇరా.
ఏంటిది పిలుచుకొని చాలకుండా ఏమిటికయ్యా?
నీ మంచి గురించి ఏమో పిలిచేది? మీ మామ ఈడ కాలు పెట్టిపోయినావు, రోజు సీత తాగమంటున్నావు, రోజు సీత తాగుతుండు, మామ చెట్టు కింద వంతుండు, ఆ పాండే ఉన్న గడ్డ అంతా ఎత్తుకుపోతుండు రోజు రెండు మోపులు అటు చూసి.
అమ్మో ఓ అమ్మో, అందుకేనా గడ్డి అంతా పోతుంది.
రోజు అంటావు.
గడ్డి బొమ్మ రోజు రెండు మోపులు మోపు పోతుంది. ఎంత చెప్పినా గడ్డి వెళ్ళే పోతుందా వెళ్ళే అయిపోతుందా అంటే చెప్తుంటలేరు వీళ్ళు, మొత్తమే చెవులో పెడతలేరు. మళ్ళీ బాయికానే ఉంటాడు.
మీ ఆయన బావి కడుకు వస్తాడు, మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉంటాడు. ఇంత అధ్వానం అయిన పంతులు
ఏముందో మొబ్బులు మీద మొబ్బులు మోస్తుండు. ఏమన్నా అంటే నీకేం తీయ నువ్వు నువ్వు నా మనిషి కాబట్టికే ఏదో పోయినా అని చెప్తున్నా.
చూసినావాయే? ఎట్లా చెప్తా వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తున్నారు.
నాకు
నువ్వు ఏముంటే బావి కాడి కూడా నువ్వు చూసుకోవాలి.
రోజు చెప్తుంది,
కొడుకు అట్నే ఉంటుంది, నువ్వు అట్నే ఉంటుంది. ఎంతకాలం చేస్తున్నా నీకు పైసలు?
రోజు అంటుంది పోతుంది గడి పోతుంది కూడా అన్న అన్నది.
గడ్డి పోతుంది బావి కాడికి వచ్చిన వాళ్ళు నువ్వు చూస్తే చెప్తుంటే గడ్డి బాబులు పోతున్నట్టున్నాయా, ఆ పడత తీసే ఉన్నదా అని చెప్పినా నువ్వు అయితే ఆయన
మాకు ఇంటి దొంగ మాకు కనవలే బిడ్డ అంటుంది పోరు కూడా. రోజు పోతుంటే రోజు మోపు ఖాయం అవుతుందంటే మన ఊరు ఇంటి దొరుకుతుంది దొంగ అంత.
గంత మన పాడే సంగతి చెప్తామా
పా నేను కూడా వస్తా పా.
మామలే అడుగుందా గడ్డి బాబు గడ్డి గడ్డి సంగతి అడుగుందా? ఎంతకాని దొంగతనం చేస్తాడు, ఎంతకాని ఎత్తుకోదా తెలందాకా పొద్దున్నాక నిన్ను తెలందాకా ఎత్తుకొని పోతాడు.
పా నడు, వాడు నడుస్తాడు.
ఇంత మాటలేదు అర్థమైన ఉండదు. మంచి పాలోళ్ళు మళ్ళా దగ్గరలే.
బాగా ఎప్పుడు కనబడది.
ఓ పాండయ్య ఎక్కడ పోయినావయ్యా?
అయ్యో
ఓ పాండనా
ఓ పాడు ఎటు పోయినవయ్యా? ఇగో ఇగో మామ ఈ గడ్డి పాపు మనదే. ఇగో ఇగో ఇంట్లో ఉంది గడ్డిపప్పు.
అరే
ఎక్కడ సార్? ఇగో ఈ గడ్డిపప్పు మనదే, మాదే,
ఏందక్క ఇదే?
అదే
ఇది మాదే. ఆయన గడ్డి, ఆయన గడ్డి చూడు, మా గడ్డి చూడు.
ఏవో నేను చెప్పినా గట్ల ఎత్తుకుపోతున్నావు అంటే ఏ నీకే
ఇంత అభిమానమా? ఎక్కడ పోయినా పాండయ్య?
ఏ నీకేం తీసుకో అన్నాడు.
ఏ పాండనా,
ఇంత అభిమానమా? గడ్డి పప్పు మోస్తు ఎత్తుకొస్తా ఎంత కానీ మనకు మేము తెలంగాణ గడ్డి ఎత్తుకొస్తా. ఏమన్నా ఈ గడ్డి ఈ గడ్డి మాదేనయ్యా, ఇది మాది.
ఏందమ్మా లొల్లి పెడతా? ఏంది లొల్లి లొల్లి పెడుతున్నావి? లొల్లి ఎందుకు పెడుతున్నావు నువ్వు?
అవును లొల్లి అంటావు మరి, లొల్లి అంటావు. నీ గడ్డి చూడు, నా గడ్డి చూడు.
నాకైతే ఆనే ఉంది.
ఏడు ఇది ఎవరికొచ్చిండే?
ఇదా ఇది కొన్నమ్మా, ఇగో ఈ మోపు కొన్నా,
ఇది ఏమన్నావు?
ఏ ఒక పాండనా
ఏందయ్యా
ఈ మోపు కొన్నా.
గాడికెళ్ళి ఎత్తుకొస్తుందానే.
కొన్నావు? నువ్వు కొన్నావు. నా నా గడ్డి పాప, నా గడ్డి గడ్డి ఒకటే.
మరి మరి
నా గడ్డి నాకు ఎవరు చెప్తారా?
అసలు నీకు ఎవరు చెప్పిరమ్మా?
నాకు ఎక్కడ చూసిండట చెప్పిండు.
ఎక్కడ
ఓలో ఆయనకే పెడతా, ఆయన చూసి పడతారా?
ఏ చూసిండట
నువ్వు ఎత్తుకపోతుంటే గడ్డి చూసావా?
ఏ మా తమ్ముడు చూసినట, మా తమ్ముడు అగోండి వాడే.
ఏ తమ్ముడు? ఏం తమ్మి నువ్వు చూసినావా?
నేను చూసినా కానీ నేను అడిగినా కానీ అన్నే గడ్డి మోపు ఎక్కడదని.
నీకేం నీకేం చెప్పినా అది ఇస్తాంటిగా.
నువ్వేం చెప్పినావు?
నువ్వు మళ్ళీ చెప్పి
మరి నువ్వు ఇయ్యలే కదనే, మళ్ళా
ఏంటిది ఇది ఇస్తాంటిగా అది ఇస్తాంటిగా
నువ్వు మళ్ళీ ఏం చెప్పినావు?
నువ్వు ఇయ్యలే కదా
ఒకడే ఇది అంటే అది అంటావు, ఇది అంటున్నావు.
ఇవ్వకపోతే నువ్వు చెప్తున్నావు.
వస్తావు
చెప్తా మళ్ళా.
అరే రేపు ఇస్తా అనుకున్నా.
నువ్వు బాలాబాబు తీసుకొస్తా, రామస్వామి తీసుకొస్తా.
దొంగతనం చేసిన అదే చెప్పిన మా అన్నకి,
నువ్వు గడ్డి దొంగతనం చేసుకునేది ఏందో
అరే మీతో తలక నొప్పులు నాయనా, మీతో చాలా కష్టం ఉంది నాకు ఏగాలంటే.
దొంగ ఈయననే చేసిండక్క.
తీసుకొస్తా నేను. నువ్వు గడ్డికి పైసలు కట్టకపోతే ఈ నలుగురు పెద్ద వందల ముంగంటే నువ్వు ఇవ్వకపోతే ఇడికే ఊకు ఇస్తే ఊకుంటా, లేకపోతే నేను జాడకాడ గుంజుతా.
అమ్మా
ఇజ్జత్ పోగొట్టుకోకు, ఈ ఇజ్జత్ కాపాడుకో కాపాడుకోలేకపోతే లేదు.
సరే నేను పాడతా మాడుతుడు.
అంటే ఆడికి పోయి దొంగతనం చేస్తావు, ఉంటే పని చేస్తావు.
ఏ వెంకటస్వామి, మూడు డబ్బుల కళ్ళు పైసలు ఇచ్చేది ఉంటే ఇస్తా అని చెప్పినాక నువ్వు ఇలా అని చెప్పి కుట్ర పట్టి నువ్వు చెప్తావు.
ఇంత ఈ కుట్రవాడి చెప్పుడు కాదే, ఆమె గడ్డిపోతుందని ముత్తుకుంటుంది.
మరి సరే ముత్తుకున్నాం కానీ పక్కన పిలిచినావు, ఏం సంగతి చెప్పు నాకు.
ఇగో నువ్వు నా పాతపాయ కట్టు వదినను బెదిరి బెదిరించి చెప్తా, ఇంతో కొంత ఇస్తారు వదిన, ఏ తప్పు పప్పు అయిందంటే ఏమో చెప్తా వదినకైతే. ఇక మళ్ళీ ఇచ్చపోతా నాకు.
ఏ ఏ వెంకటస్వామి నీ పాత బాగా కళ్ళు ఏ వాటికి నన్ను దొంగ చేసినావా మొత్తం మీద.
ఇజ్జ పోతుంది అనవసరంగా. ఇక మరి ఇజ్జ పోతుంది అనవసరంగా. మరి నువ్వు
ఇక నీ మాట కాంటా కానీ ఇక వండు ఏదో ఒకటి మాట్లాడి ఈ కథం చేసి నేను తెచ్చిన ఐదు మోపులే, నువ్వు ఎక్కువ తక్కువ అనుకునేవు.
ఐదేనా?
ఐదే మోపులు తెచ్చినా, ఎక్కువ చేయలే. నువ్వు మళ్ళీ లేని వాడి పని పెట్టకు. ఇంత పొడి చెప్తుంది పోతే ఐదు మోపులు అంటే డాక్టర్ అంటది. ఏం లేదు ఎత్తుకపోయి ఐదు మోపులు అంటే నేను మార్చి అని చెప్పి నువ్వు సెట్ చేసి నువ్వు చెప్పేసి అంతే ఇక.
నేను ఒక నేను సెట్ చేస్తా కానీ ఐదు ఐదు మోపులు ఎత్తుకుపోయింది కాదు, నువ్వు ఎక్కడ ఎత్తుకుపోయింది నేను చూసిన కళ్ళ కానీ
ఐదు మోపులే మళ్ళీ నీకు పాత బాకి మళ్ళీ నీకు ముట్టాలి కదా.
నేను చెప్తాను.
సరే మాట్లాడు.
ఓ మంగమైన ఇరా ఇరా,
వస్తుందయ్యా.
ఆయన ఎంతో అంత ఎత్తుకుపోయినా అంటున్నాడు, ఎంతో అంత తాగాని ఇస్తాను.
గట్ల చేస్తాడా అయ్యా? ఇంత అంత ఎత్తుకుపోయింది అంటాడు అయ్యా.
ఇక
నా ట్రాక్టర్ సగం ట్రాక్టర్ గడ్డిపోయింది అయ్యా.
డాక్టర్ అనేది చూస్తేనే మేము ఇప్పుడు మీ మామ మంచోడు అయితే మంచిగా ఆడు ఇంత పోసే వరకు అయితే తాగి
ఎంత అధ్వానం అయ్యా నువ్వు. మామ పాడుగాని మామ ఏం చేసిందయ్యా?
ఏదో కానీ అయిపోయింది కానీ ఇజ్జ పోతే ఇజ్జ రాదు మళ్ళీ అనవసరంగా.
అమ్మా రోజు మా పోతుంటే దారా మా దగ్గర బాయ్
మళ్ళీ మళ్ళీ మీరు దగ్గర కలిసి కలిసి ఉంటారు,
నాకు గడ్డి ఇప్పివనయ్యా, సగం ట్రాక్టర్ గడ్డి ఇప్పివను.
మీరు కలిసి ఉంటారు.
కలిసి ఉంటారని కూడా మా మాట ఏం అంటలేంగా, ఏం అంటలేం కదా.
ఆయన ఐదు మోపులు ఎత్తుకో ఐదు మోపులు ఎత్తుకపోయినా అంటుండు. ఓ జుట్టు ఐదు మోపులు అంటుండు.
ఐదు మోపులు ఎత్తుకుపోయినాడు అయ్యా, గంత గడ్డికి ఐదు మోపులు అయ్యా.
ఏందన్నా నువ్వు ఆయన వెనకేసుకొస్తున్నావు? మందాప నీకు పైసలు ఉంటాయి కానీ మాకు ఏనకి పైసలు ఉంటాయి అన్న?
నువ్వు బాగా మారుతున్నది. ఏ నీకు సాయం వచ్చా ముచ్చట్రా?
ఏందన్నా నువ్వు బాగా మాట్లాడుతున్నావు?
ఏ నీకు ఇస్తాను చెప్పలేదా?
ఏ ఆగరా అదే పండుగ నేను చెప్తా కానీ నువ్వు ఆగరా.
ఏమి ఇచ్చుడు?
ఏ
నువ్వు ఎక్కడ మాట నువ్వు నీ ఇప్పుడే చెప్తున్నా, నీకు ఇస్తాను చెప్పినా తాగుతాన్నావు సరే అన్న. జర గంట ఎక్క ముందు కానీ కుండెత్తేసినావు.
ఏ నువ్వు ఆగే పండుగ వెళ్ళి పెడితే మళ్ళీ మళ్ళీ నోరుకో ముఖానికి.
సరే మాట్లాడు, మాట్లాడే మాట్లాడే పెద్ద మంచి నువ్వు చెడగొట్టి మీ ఇద్దరే మీ ఇద్దరే నీకు పాత బాకి కోసం నువ్వే గిరినావు, ఈ రాజు కోట అని చెప్పి ఈయనే గిరాడు.
నువ్వు నోరు నోరు నువ్వు నోరు మూసుకో, నువ్వు నోరు మూసుకో,
ఇప్పుడు మాట్లాడు.
నువ్వు నోరు
ఓ వదిలే నీకు ఇంతో ఎంతో ఇస్తా, నాకేమో నీ సొమ్ము కానీ నా ఇజ్జత్ చేయకి ఆ నలుగురిలో నేను రాత్రి అన్నతోనే వచ్చి మాట్లాడతా, అన్నకి ఇచ్చేసా మాట్లాడతా, నా ఇజ్జత్ చేయకిరా అంతే.
ఎత్తుకొచ్చి ఎత్తుకొస్తావు.
ఏ నువ్వు కళ్ళు తాపుతావు మళ్ళీ ఏందో పని పెడతావు. కళ్ళు తాపి తాగుతున్నా ఓ మాట తాగపోతావు మాట.
బాబు
ఓకే నేను ఇప్పుడు చెప్తున్నా, నీకు మోసమైనా నీకు మోసమైనా నీకు మోసం, మీ ముగ్గురు కలిసిన నాగం పెట్టి ఇప్పుడు దొంగ చేయరు.
పోసుకొని ఆగవు నువ్వు.
ఏందయ్యా ఎత్తుకొచ్చాము కదా, దొంగతనం చేసేది ఒక ఏం చేయ మాట్లాడుతున్నా ఇంకా లెసబతుకుంటున్నా.
ఎవరు ఓ అమ్మా ఎవరు తెలుసా? నీ గడ్డం కాదు వాళ్ళు చూడలే, వీళ్ళేదో కుట్ర మీద పట్టినాను, ఏందో దండగా పెడుతున్నారు తెలుసా?
అవును, ఇంకా ఆయన మీదకి ఈయన మీదకి లెసబతుకుంటున్నా నువ్వు. గడ్డి ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి ఇంకా లెసబతుకుంటున్నా చెప్పిన వాళ్ళ మీదకి.
వదిలే నీతో లెక్కలేదు, అన్నతో మారుతా, రాత్రి వస్తా మారుతా ఇచ్చేస్తా.
అన్న అన్న గా తెలుగు అంటే గడ్డి పంప పోయాక కూడా పో అన్న.
ఏ గడ్డి?
అన్న గ్యారంటీ గ్యారంటీ నా గడ్డి అది, నీ గడ్డికి నా గడ్డికి ఎంత తింటుందో గ్యారంటీ.
ఆ గడ్డి నిజానికి గ్యారంటీ ఏంది? ఏదో పోనీ అని చెప్పి సరే తీ అన్న. ఏముంది అది కొత్త గడ్డి కావచ్చు, అది నాకు కూడా కొత్త గడ్డి నీళ్ళు పోస్తే.
అవును
నేను చూపిస్తాను. సరే పోదామా, పా పోదాం పా.
దా
పోయినపో అన్న అన్నతో మాట్లాడుతున్నా పో, ఇంకా
సరే సరే సరే
పోందా.
పంచాయతీ కలిసి.
సరే సరే.